Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. బీఆర్ఎస్ వాళ్ళు ఎన్ని మాటలు మాట్లాడినా, ఎంత ఎదురుదాడి చేద్దామని చూసినా, ప్రభుత్వ వ్యతిరేక ఓట్ని, ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకతని వాళ్ళకి అనుకూలంగా చూపించుకుంటూ మున్సిపల్ ఎలక్షన్స్లో కాంగ్రెస్ పతనం ఏంటో చూపిస్తాము అని చెప్పి పెద్ద పెద్ద శపథాలు చేసిన, ఇంక్లూడింగ్ కేసీఆర్ లాంటి వాళ్ళే రంగంలోకి దిగి బీఫామ్లు ఇవ్వాలి కాబట్టి నేను ఫోన్ ట్యాపింగ్ విచారణకి రాలేను అని చెప్పినా, ఎన్ని జరిగినా ఏం చేసినప్పటికీ కూడా ప్రభావం చూపలేకపోయింది. ఓవరాల్గా కార్పొరేషన్లలో గల్లంతైపోయింది. మొత్తం జరిగినటువంటి 7 కార్పొరేషన్లలో ఒక్క చోట కూడా, ఒక్క కార్పొరేషన్లో కూడా కనీస పోటీ కూడా ఇవ్వలేకపోయారు. నల్గొండ, నిజామాబాద్, రామగుండం, మహబూబ్ నగర్, మంచిర్యాల, కొత్తగూడెం, కరీంనగర్ ఈ 7 కార్పొరేషన్లకి ఎన్నికలు జరిగితే ఒక్క చోట కూడా వీళ్ళు నిలబడలేకపోయారు. అక్కడ బలమైనటువంటి క్యాడర్ ఉంది, బలమైనటువంటి నాయకత్వం ఉంది. అయినప్పటికీ కూడా ప్రజలు కాంగ్రెస్ వైపే మొగ్గు చూపారు. అది మున్సిపాలిటీలైనా కార్పొరేషన్లైనా చాలా క్లియర్గా మేము ప్రభుత్వంతోటే ఉన్నాము అని చెప్పారు. అయితే ఇక్కడ సర్వసాధారణంగా వచ్చే మాట ఒకటి ఉంటుంది, ఏంటంటే ఇవేమీ సార్వత్రిక ఎన్నికలు కాదు కదా, మున్సిపల్ లోకల్ బాడీ ఎలక్షన్సే కదా, పంచాయతీలని లేదు అంటే ఈ కార్పొరేషన్లని ఇవే కదా, వీటిల్లో ఏముంది చేయడానికి, పెద్దంత ఏమీ లేదు, ఇది కాదు ప్రజా తీర్పు అనేటువంటి మాట వచ్చేస్తుంది. బట్ ప్రజా తీర్పు అనేది మాత్రం వాస్తవమేగా. అది మున్సిపల్ ఎలక్షన్స్ అయినా, పంచాయతీ అయినా, సార్వత్రిక ఎన్నికలైనా ప్రజలు ఎటువైపు మొగ్గు చూపుతున్నారు అనేటువంటిది. ఇంకా మాట్లాడితే జరిగినటువంటి సంఘటనలు, బయటపెడుతున్నటువంటి వాస్తవాలు ఇవన్నీ బయటకు వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ఎదురుదాడి కావచ్చు, ప్రతి ఒక్క విషయాన్ని కూడా ప్రజలు చాలా క్లియర్గా అబ్జర్వ్ చేస్తున్నారు. దాన్ని బట్టే ఇక్కడ ఓట్ అనేది ఇలా మారింది. కొన్ని చోట్ల దొంగ ఓటు అనేదని, లేదంటే బోగస్ ఓట్లని, తప్పుడు ఓట్లు వేయిస్తున్నారని వార్తలు కూడా మనం చూసాం. అవన్నీ కూడా మైన్యూట్, అది కూడా రూరల్లో ఎక్కడ పెద్దగా కనిపించలేదు. ఇంకా రూరల్ తెలంగాణ మొత్తం అంతా కూడా, గ్రేటర్ ఒకటి పక్కన పెడితే రూరల్ తెలంగాణ మొత్తం అంతా కూడా కాంగ్రెస్ పార్టీ పక్షానే ఉంది. ఎటువంటి మార్పు రాలేదు. ఇంకా మాట్లాడితే బలం ఇంకా పెంచుకున్నారు, బీఆర్ఎస్ బలం కోల్పోయింది అనేటువంటి ఇక్కడ స్పష్టంగా తెలుస్తోంది. ముఖ్యంగా నల్గొండలో పెద్ద పెద్ద లీడర్లే ఉన్నారు బీఆర్ఎస్ పార్టీకి. అయినప్పటికీ అక్కడ కాంగ్రెస్ క్లీన్ స్వీప్ చేసింది. నల్గొండలోనే క్లీన్ స్వీప్ చేశారు అంటే ఇక పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. అలాగే కొత్తగూడెంలోనేమో కాంగ్రెస్ అలాగే సిపిఐ, అది పెద్దంత పట్టించుకోవాల్సినటువంటి పని లేదు, అదంతా మిక్స్డ్ ఒపీనియన్ కనిపిస్తుంది కాబట్టి అది సార్వత్రిక ఎన్నికల్లో కూడా మనం చూడడం జరిగింది. And after that Mahabubnagar Congress party, Ramagundam BRS single digit, తర్వాత నిజామాబాద్, కరీంనగర్ ఈ రెండిట్లో బీజేపీ టాప్ లెవెల్లోకి వెళ్ళింది. కాంగ్రెస్ చాలా గట్టి పోటీ ఇచ్చింది, బీఆర్ఎస్ మూడో స్థానానికి పరిమితం అయ్యింది.
మూడో స్థానానికి పరిమితం అయిపోయింది. ఇక కార్పొరేషన్లో స్వతంత్రులు సైతం బీఆర్ఎస్ కంటే మెరుగైన ఫలితాలు సాధించారు. ఇండిపెండెంట్స్, మాకు ఏ పార్టీ వద్దు అనుకుని వెళ్ళినటువంటి వాళ్ళు కూడా, ఆఖరికి కవిత పార్టీ రిజిస్టర్ కాకపోయినా కూడా వాళ్ళు గెలుచుకోవడం అనేది చూసాం మనం. 8-9 స్థానాల్లో వాళ్ళు గణనీయమైనటువంటి విజయాలు వాళ్ళు సాధించారు. మున్సిపాలిటీని కూడా వాళ్ళు గెలుచుకోవడం జరిగింది. అండ్ ఇలా చెప్పుకుంటూ పోతే మొత్తం 7 కార్పొరేషన్లో 4 చోట్ల కాంగ్రెస్ చాలా స్పష్టమైనటువంటి ఆధిక్యం. కొత్తగూడెంలో సిపిఐ తోటి కలిస్తే కలవచ్చు, మొత్తం 5 అవుతుంది. ఇక ఉన్నటువంటి రెండిట్లో బీజేపీ, కరీంనగర్, నిజామాబాద్లో బీజేపీ పాగా అనేది ఖాయం. సో బీఆర్ఎస్కి కార్పొరేషన్ తరఫున మేయర్ అనేటువంటి టైటిల్ ఈసారి దక్కకుండా పోయింది 2026 ఈ కార్పొరేషన్ ఎన్నికల్లో. ఒకసారిగా అధిష్టానం కూర్చుని ఆత్మావలోకనం చేసుకోవాలి, ఏమేం తప్పులు జరిగాయి, ముఖ్యంగా భాష, మాట్లాడుతున్నటువంటి తీరు, ఆ తర్వాత చేస్తున్నటువంటి రాజకీయ ఆరోపణలు, ఆఖరికి మున్సిపల్ ఎలక్షన్స్లో కూడా ఆంధ్రానే బూచిగా చూపించి రాజకీయం చేయాలనుకున్నటువంటి బీఆర్ఎస్కి ప్రజలే సమాధానం చెప్పారు. మీరు తెలంగాణ గురించి మాట్లాడండి అయ్యా, ఆంధ్ర గురించి కాదు. తెలంగాణ సమస్యల మీద మాట్లాడండి, తెలంగాణ ప్రయోజనాల గురించి మాట్లాడండి, వాస్తవాలు మాట్లాడండి అని చెప్పినట్టుగానే దీన్ని భావించాలి. చూద్దాం అధిష్టానం తప్పులు తెలుసుకుంటుందా, లేదు అంటే తడబడుతూనే అలాగే ఉండిపోతుందా. ఇది మున్సిపల్ ఎలక్షన్స్ సంబంధించినటువంటి ఇంకొక update. For more update keep watching the Bird Media.